సౌతాఫ్రికన్ క్రికెట్లో అద్భుతం ఆవిష్కృతమైంది. ఇన్నాళ్లు చోకర్స్ చోకర్స్ అంటూ పిలిచిన నోళ్లన్నీ మూసుకునేలా చోకర్స్ కాదు తాము ఛాంపియన్స్ అంటూ నిరూపిస్తూ ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025ను సగర్వంగా కైవసం చేసుకుంది సౌతాఫ్రికా. లార్డ్స్లో ఆస్ట్రేలియాతో జరిగిన ఫైనల్లో కెప్టెన్ తెంబా Bavuma తో కలిసి అద్భుతమైన పార్ట్నర్షిప్ పెడుతూ సెంచరీతో కదం తొక్కిన Aiden Markram సౌతాఫ్రికాకు తొలి ఐసీసీ మేజర్ టైటిల్ను అందించాడు. అద్భుతమైన సెంచరీతో కంగారూలు విధించిన 282 పరుగుల లక్ష్యాన్ని సౌతాఫ్రికా 5 వికెట్లు నష్టపోయి ఛేదించింది. బౌలర్ల ఆధిపత్యమే సాగిన ఫైనల్ మ్యాచ్లో ఆసీస్ ఇచ్చిన లక్ష్యాన్ని ఛేదించేందుకు కెప్టెన్ Bavuma తో కలిసి Markram అద్భుత పోరాటం చేయడంతో ఈ చారిత్రక విజయం ఆవిష్కృతమైంది. సౌతాఫ్రికా చరిత్రలో ఇదే తొలి ICC major title. AidenMarkram 207 బంతులు ఎదుర్కొని 14 ఫోర్లతో 136 పరుగులు సాధించి విజయానికి 6 పరుగుల ముందే అవుట్ అయ్యాడు. మార్క్రమ్కి మర్చిపోలేని సహకారం అందించిన కెప్టెన్ తెంబా Bavuma 134 బంతులు ఎదుర్కొని 5 ఫోర్లతో 66 పరుగులు చేశాడు. డేవిడ్ బెడింగ్హమ్ చివర్లో ఓపిగ్గా నిలబడి విజయానికి కావాల్సిన పరుగులను పూర్తి చేసి ఆసీస్పై 5 వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికాకి విజయాన్ని అందించాడు. ఈ టెస్టులో 9 వికెట్లు తీసిన కగిసో రబడా ఆసీస్ పతనాన్ని శాసించగా 1998లో ఐసీసీ నాకౌట్ ట్రోఫీ గెలిచిన తర్వాత సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ ఓ మేజర్ ఐసీసీ టైటిల్ను కైవసం చేసుకుంది సౌత్ ఆఫ్రికా.